అడిగేది వాళ్ళు, అది పెట్టుకున్న రిప్రజెంటేషన్, అది వీళ్ళు శాంక్షన్ చేసింది కమ్యూనిటీ హాల్. ఎవరు మెయింటైన్ చేస్తారు? దానివల్ల ఉపయోగం ఏంటి? ఆల్రెడీ షెడ్లు ఉన్నాయి అవన్నీ.
ఆల్రెడీ తమకు చెప్పినట్టు మన స్పెషల్ సిఎస్ గారు ఉన్నప్పుడు చెప్పిన ప్రపోజల్ మేరకు ఈ ప్రాజెక్ట్ శాంక్షన్ అవుతుంది.
సార్, రెండోది మండలంలో తాటిచెట్లపాలెంలో టూ క్రోర్స్ అమౌంట్ ని మంజూరు చేయడం జరిగింది సార్. వచ్చింది బకింగ్హామ్ కెనాల్ కి పరమటి వైపు విలేజ్ ఉంది, బకింగ్హామ్ కెనాల్ కి ఈస్ట్ వైపు సముద్రం దగ్గరకు వచ్చింది. వేవ్స్ ని బ్రేక్ చేసినందువల్ల తాటిచెట్లపాలెం గ్రామానికి సముద్రము
ఏమో ప్రశాంత్
ఫార్మర్స్ ని ఇథనాల్ ఫ్యాక్టరీ వాళ్ళు, క్రిప్టో వాళ్ళు అండ్ అదేవిధంగా మనకి న్యూ
గౌరవ పార్లమెంట్ సభ్యులు కూడా అప్లాండ్ ఏరియా పొదలకూరు లాంటి చూడండి ఆల్టర్నేటివ్ క్రాప్స్ అంటే ఈ డెల్టా కోస్టల్ ఏరియా దెబ్బతిన్నాయి.
అట్లాగే
ఈ ఐదు రోజులు ఈ యొక్క ఉన్నటువంటి మన బంగాళాఖాతం దగ్గర పెన్నా రివర్ పదవ తరగతి పదవ తారీఖున జరగబోయేటువంటి రాష్ట్ర మంత్రి
వందల మెట్రిక్ టన్నుల యూరియాని శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో లాస్ట్ ఇయర్.
రిక్వెస్ట్ అంటే స్లైడ్ నెంబర్ నైన్టీన్లో ఇది కాన్స్టిట్యున్సీ వైజ్ డివిజన్ ఉంది, అది మీరు ఒకసారి చూసి మీటింగ్కి వచ్చిన ఆల్ ఎమ్మెల్యేస్కు, ఆల్ ఎమ్మెల్సీస్కు, గౌరవనీయులు ఆఫీసర్స్కి నా నమస్కారం. ఇది చరిత్రలో ఒక కీలక కమిటీ. అంటే గతంలో కూడా, అంటే ఈ రోజు నుంచి కాదు, ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి జిల్లాలో ఉన్న అన్ని ఇష్యూస్ మీద మంచి డిస్కషన్స్ డిడిఆర్సీలో జరిగినాయి. కొన్ని సందర్భంలో డిడిఆర్సీలో తీసుకున్న రెజల్యూషన్స్ ఇక్కడ నుంచి అసెంబ్లీకి వెళ్ళి అక్కడే యాక్ట్ రూపంలో కానీ రెజల్యూషన్స్లో కూడా వచ్చింది. సో ఈ దీంతో ఇప్పుడు నెల్లూరు జిల్లాలో చూస్తే ఈ ప్రస్తుతం అగ్రికల్చర్ అండ్ ఇరిగేషన్ చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు చాలా ఇంపార్టెంట్ డిస్కషన్స్ ఉన్నాయి. I request everybody to contribute in a very positive way so that రాబోయే రోజులు రైతుకి ప్రాబ్లం లేకుండా మనం ముందుకు వెళ్ళగలుగుతాము. నా ఆలోచన.
మరి గౌరవ శాసనసభ్యులు ఉన్నారు, మంత్రివర్యులు ఉన్నారు. జిల్లాలో ఏ సబ్జెక్టు ఇంపార్టెంట్ మనం ఇవ్వాలో మీరు చెప్తే, ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడాలో చెప్తే. చంద్రమోహన్ గారు ఉన్నారు, నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు రాలేదు అనుకుంటా. మరి కళ్యాణ్ మరి.
తుఫాన్ రా రాలేదు, ఇక్కడ క్రాస్ కాలేదనే కానీ దానికన్నా ఎక్కువ డ్యామేజ్ ఈ జిల్లాకు జరిగిందనేటువంటిది వాస్తవం. ఒకవైపు రైతాంగం, మరొక వైపు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది ఈ నెల్లూరు జిల్లాలో.
ఈ సందర్భంలో ఇవాళ మంత్రి గారు ఇవాళ డిఆర్సి సమావేశానికి వచ్చారు. ప్రధానంగా వ్యవసాయ శాఖ పైన మాట్లాడుకుందాం. తర్వాత ప్రధానంగా రాబోయేటువంటి ఇరిగేషన్ సిస్టమ్ మీద, ఇరిగేషన్ శాఖ మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవి రెండు మొన్న తుఫాను కారణంగా బాగా దెబ్బతిన్న ప్రాంతం నెల్లూరు జిల్లా. ఈ రెండు చర్చిస్తే తుఫాను కూడా మనం అవగాహన చేసుకుని మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవి రెండు శాఖల్ని ప్రధానంగా తీసుకోమని నేను గౌరవ ఇన్ఛార్జి మంత్రి గారిని మరి శాసనసభ్యులందరి తరఫున కూడా కోరుతూ ఇప్పటికే అందరం కూడా అనుకున్నాం. దీని తర్వాత సమయం ఉంటే మీరు హౌసింగ్ శాఖను కూడా తీసుకోండి. వీటి దీని మీద మనం మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
మనకి పచ్చిరొట్ట ఎరువులు అనేవి కూడా మనకి భూసారం ఇప్పుడు ఎక్కువ రసాయనిక ఎరువులు వాడటం వల్ల చాలా తగ్గిపోతున్న తరుణంలో ఈ రస భూ ఈ పచ్చిరొట్ట ఎరువులు అనేవి కూడా మన రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటున్నాయి అనే ఉద్దేశంతో మనకి ఈ సీజన్లో ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది రైతులకు పన్నెండు వేల ఐదు వందల ఇరవై ఏడు క్వింటాల్స్ అంటే మొత్తం ఐదు వందల అరవై మూడు లక్షల సబ్సిడీ తోటి మనం ఇవ్వటం జరిగింది సార్. ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేశాము. మొత్తము రైతుల పొలాల్లో పెంచుకోవడం కూడా జరిగింది సార్. మన వాటర్ రిలీజ్ చేయగానే భూమి దున్నుకోవటం వల్ల వాళ్ళ పొలాలు ఆరోగ్యకరంగా మారుతాయనే ఉద్దేశంతో ఇవన్నీ ఇచ్చాం సార్. Yes sir.
మీకు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కోటా రిలీజ్ అవుతుంది. ఎన్ని ఎకరాలు ఆయకట్టు మీరు అడిగితే దాని ఇంటూ త్రీ బ్యాగ్స్ మీకు ఇస్తున్నారు.
Yes sir.
దాంట్లో ఇది కలిపారా అని అంటుండే చెరువులది. ఒక్కొక్క ఇప్పుడు కోడూరు చెరువు ఉంది, అట్నే వరిగొండ చెరువు ఉంది. ప్రతి చెరువుకి ఐదు వందలు, వంద, పెద్ద చెరువులకి రెండు వేలు. ఇట ఇప్పుడు మనము అఫీషియల్ ఆయకట్టు, అనాథరైజ్డ్ ఆయకట్టు అని మనమే రాస్తున్నాం. సరేపల్లి చెరువు దానికి ఉండే వన్ పాయింట్ సెవెన్కి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఉంటే అనాథరైజ్డ్ కలిసి ఇరవై ఐదు వేలు అంటాం. వాటికి కూడా మీరు యాడ్ చేస్తున్నారా అని.
అసలు ఆథరైజ్డ్ ఆయకట్లు, అన్ఆథరైజ్డ్ ఆయకట్లు రెండు ఉన్నాయి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో టోటల్ డీటెయిల్స్ ఉన్నాయి, మన రెవెన్యూలో కూడా ఉన్నాయి. సో అందుకని ఏ మండలానికి ఆ మండల మండల ఆఫీసర్స్, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కలిసి ఒక కంక్లూజన్కి వస్తే ఎక్కడైనా తేడా వచ్చిన దగ్గర అవసరమైతే కలెక్టర్ గారితో మాట్లాడి అడిషనల్గా ప్రపోజల్ పంపాల్సి ఉంటే పంపండి. గవర్నమెంట్ పంపించి మీరు అడిషనల్ ఆయకట్టుకు కూడా మనం ఫర్టిలైజర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
So we will ensure that sir. వాళ్ళు ఆథరైజ్ ఉన్నాయా అన్ఆథరైజ్ మాకు సంబంధం లేదు సార్.
ఆయకట్టు నా ఆయకట్టు
ఆయకట్ నాన్ ఆయకట్తో సంబంధం లేకుండా sir, everybody will be given fertilizer. At the same time కొంత విజిల్ కూడా పెడతాం sir, so that no diversion happen sir. అది కూడా సైమల్టేనియస్ గా స్ట్రిక్ట్ గా ఎన్ఫోర్స్ చేస్తాం సార్.
కొంతమంది రైతులకి మొదటి ఇన్స్టాల్మెంట్ ఇంకా పడలేదు. దానివల్ల కొంచెం అధికారులు ఎందుకు పడలేదో ఇష్యూసే, మన గవర్నమెంట్ నుంచి ఇది కాదు, ఇక్కడ మనం సరి చేసుకొని రైతులకి అందించాల్సిన విధానం ఉంది. ఈ ఎరువులు మనం ఈ కార్డు ఇచ్చినందువల్ల మనం ఇచ్చేటప్పుడే అందరికీ చెప్పాము, ఆయకట్ట నానాయకట్ట ప్లస్ అది కాకుండా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ప్రతి రైతుకి అందజేస్తామని చెప్పాము. మా కోవూరు కాన్స్టిట్యున్సీలో చాలా ఎక్కువ మంది ఈ చెరువుల్లో చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడైనా ఒకటి రెండు కంప్లైంట్స్ వస్తున్నాయి, అవి కూడా
అగ్రికల్చర్ పరంగా మా జిల్లాని అగ్రికల్చర్ వారు ఖరీఫ్గా దీన్ని నామకరణం చేస్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇది రబీ, ఇది రబీ ఒక్కటి నెల్లూరు జిల్లా వరకు దీన్ని ఖరీఫ్గా గుర్తించారు. నవంబరు డిసెంబర్లో నారులు వేస్తే మనకి ఫిబ్రవరి మార్చిలో కటింగ్ రావాలి, ఇది రబీ. అయితే మనం ఇక్కడ లేటుగా పంటలు పండినందువల్ల మనకు వచ్చేటువంటి ఈల్డింగ్ ఏప్రిల్ మేలో వస్తుంది. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు పర్చేజ్ చేసేటప్పుడు రబీ కింద ఈ సంవత్సరం యాభై లక్షల టన్నులు కొనాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించింది సార్. అయితే మనకు వచ్చేటువంటి ఈల్డింగ్ వాళ్ళకేమో మార్చి ముప్పై ఒకటి లోపలే పర్చేజ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చిన టార్గెట్. మనమేమో ఏప్రిల్ మేలో కూడా ఈ పంటలు వచ్చినందువల్ల మన రైతులు ప్రతిసారి కూడా ఇది సమస్యను మనం ఫేస్ చేస్తున్నాం. దీన్ని ఇప్పుడే డిఆర్సీ మీటింగ్లోని దీని రెజల్యూషన్ తయారు చేసి ఖరీఫ్ని రబీని మనల్ని కూడా నిర్ధారించి వాళ్ళతో పాటు ప్రపోర్షనేట్గా మన జిల్లాలో దాదాపు ఐదు లక్షల పైన ప్యాడీ పండిస్తున్న ఎకరాల్లో దాని దామాషా ప్రకారం మనకి అలాట్మెంట్ అన్నా తీసుకోవటమా, లేదంటే మన రబీని మార్చుకొని వాళ్ళతో పాటు మనం కొనుగోలు చేసేటట్టుగా కూడా ఈ డిఆర్సీ మీటింగ్లో తీసుకుంటే ప్రతి సందర్భంలోనూ మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో బాగా రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. నిన్నటి రోజున మనం జరిగింది కూడా సెప్టెంబర్లో అక్టోబర్లో మనకి పంటలు వచ్చినాయి, కానీ ఇక్కడ కొనటానికి లేక పదివేల టన్నులు మాత్రమే కొనడం జరిగింది. దీనివల్ల ఒక్కొక్క పుట్టికి ఐదు వేల రూపాయలు రైతాంగం నష్టపోవడం జరిగింది. కాబట్టి రేపు రాబోయేటువంటి ఇబ్బందులు రాకుండా ఇప్పుడే మనం డిఆర్సీ మీటింగ్లో ఒకటి ప్రపోర్షనేట్ ప్రకారం మన అలాట్మెంట్ మనకి ఇచ్చేటట్టు కానీ, లేదంటే ఈ రబీని లేదా మన లెక్కలో ఖరీఫ్ ఖరీఫ్ని ఏప్రిల్ మేలో కూడా పర్చేజ్ చేసేటట్టుగా ఇప్పుడే డిఆర్సీ మీటింగ్లో కూడా దానికి ఒక నిర్ణయం తీసుకుంటే మన రైతాంగానికి నష్టం ఉండదు. ఎందుకంటే నెల్లూరు జిల్లా రైతాంగం పూర్తిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ డెల్టా ఉన్న ప్రాంతం ఈరోజు నెల్లూరు జిల్లా అయింది. కండలేరు కానీ సోమశిల కానీ హైయెస్ట్ వాటర్ ఉండేది. మనం రైతాంగం అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలే. ఇక్కడ ఆల్టర్నేటివ్ పంటలు పండించే పరిస్థితి కూడా చాలా తక్కువ ఉంది. కాబట్టి ఇంతమంది రైతులు పండించేటువంటి వరి పంటకు సంబంధించి ప్రొక్యూర్మెంట్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనం ఇప్పుడే చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. Thank you.
పంట కొలవలేక రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఒక బఫర్ జోన్ అని పెట్టుకొని ముందే ఫిక్స్ చేసుకొని ఈ టైం బట్టి మనం ప్రొక్యూర్మెంట్ సెంటర్లు ఓపెన్ చేసి ఆ టైంలో కూడా మిగిలిన బఫర్ని అప్పుడు తీసుకునేటట్టుగా రైతులు నష్టపోకుండా మనం చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఏది డిమాండ్ ఉందో అటువంటిది ఎందుకు చేయకూడదు? సో that వాళ్ళని రైట్ ట్రాక్ లో పెడితే ఇప్పుడు ఈ ప్యాడీ సెకండ్ క్రాప్ రేట్ లేదన్నారు, ఇవన్నీ రావు కదా అని ఎక్సెస్ ప్రొడక్షన్ ఆఫ్ ప్యాడీ. ఇది ఒకసారి కన్సిడర్ చేయండి మేడం. మీరు చెప్పినట్టు సాయిల్ టెస్ట్లు ఇవన్నీ చేసామంటున్నారు కాబట్టి please consider this also. Farmers కి బెటర్ అయ్యేటట్టుగా.
కమర్షియల్ క్రాప్స్ సరిపోతుంది.
జేడీ గారు, నేను అడిగేది మాట ఏమిటి?
సార్ అదే వస్తుంది
నాలుగు వందల ఎనభై నాలుగు వందల ముప్పై నాలుగు వందల ముప్పై జిల్లాకు వచ్చింది.
నాలుగు వందల ముప్పై మెట్రిక్ టన్నులు. అవును
నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఎన్ని టన్నులు ఇచ్చారో అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పండి.
సార్, నెల్లూరు రోడ్ నియోజకవర్గానికి దానికి ఇరవై లక్షల పదకొండు మెట్రిక్ టన్నులు వాళ్ళు అలొకేషన్ చేసిన ప్రకారంగా ఫస్ట్ ప్రొద్దుటూరు పంపడం జరిగింది.
అదేవిధంగా ఇప్పుడు మేడం చెప్పినట్టు నలభై పర్సెంట్ సబ్ సబ్సిడీతో బోట్లు వలలు అవి ఇస్తుంటే మత్స్యకారులు అందరూ అంత ఇష్టంగా ముందుకు రావట్లేదు. మనం టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఈరోజు అందరూ కోరుకుంటున్నారు.
రైతులు రోజు మా ఆఫీస్ దగ్గరకు వచ్చారు, లాస్ట్ టైం మీ దగ్గరకు వచ్చారు, కలెక్టర్ గారి గ్రీవెన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
సార్ నేను వచ్చి త్రీ మంత్స్ అయింది సార్. లాస్ట్ ఇయర్ నేను లేను సార్ ఇక్కడ. సో ఇప్పుడు లైసెన్సింగ్ గురించి చెప్పారు
సుమారు డెబ్బై బోట్స్కి రెన్యూవల్ ఆపేసి వాళ్ళు రోజు ఆయన ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటా ఉన్నాడు.
సార్. నేను చూ నేను కరెక్ట్ చేస్తాను సార్.
దీని గురించి.
నేను కరెక్ట్ చేస్తాను.
పంటలకు నీళ్ళు ఇస్తారా లేదా? ఒకటి, మొన్ననే చెన్నాయిపాలెము చేవూరు రైతులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు కూడా కలెక్టర్ గారు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది, మీరు విజిట్ చేసి అక్కడ వాస్తవ పరిస్థితులను తెలియజేయమని చెప్పి. మిమ్మల్ని ఎస్ఐ గారు ఒకటి, చెన్నాయిపాలెం చేవూరు కరేడు మూడు చెరువులు కలిపి జియో నెంబర్ ఇండోసోల్కి ఇచ్చిన దాంట్లో four point five T M C water allocation ఇవ్వడం జరిగింది. అసలు ఆ మూడు చెరువులు కలిపి ఉండేదే పాయింట్ ఫైవ్ టీఎంసీ అని చెప్పి మాకు తెలిసింది. మరి మీరు ఫోర్ మళ్ళీ పక్కకు పెట్టేసి ఇండోసోల్ నుంచి కరేడు పంపారు. కానీ జియోలో వచ్చేటప్పటికి చెన్నాయిపాలెము చేవూరు చెరువులేమో ఇండోసోల్ కింద ఉన్నాయి. ఇప్పుడు మరి బీపీసీఎల్కి ఏ నీళ్ళు ఇస్తారు, ఏ ట్యాంకులు అప్పు చెప్తారు? ఇప్పుడు దీ ఇండోసోల్ కరేడు అక్కడ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, దగ్గర థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి నీళ్ళు అక్కడ తీసుకెళ్తారా? చెన్నాయిపాలెం నుంచి చేవూరు నుంచి కరేడు తీసుకెళ్తారా, లేకపోతే ఈ రెండు బీపీసీఎల్కి ఇస్తారా? ఇదంతా కూడా కన్ఫ్యూజన్గా ఉంది జీవోల్లో. ఇదంతా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీ దృష్టిలో ఉందా లేదా? ఉంటే ఈ సంవత్సరం రైతులకు ఏ విధంగా మీరు నీళ్ళు ఇవ్వడానికి మీరు ప్రణాళికలు రెడీ చేసుకున్నారు, నెక్స్ట్ ఏంటి?
ఇవ్వాల్సినంత మనం చెప్పినంత స్థలంలో సగం స్థలం ఇచ్చినా వాళ్ళు హ్యాపీయే. లేదు వాళ్ళకి ఆల్రెడీ ఎప్పుడో మనము ఇంతకు ముందు గవర్నమెంట్ లో పెద్ద స్థలాలు ఇచ్చినాం, దాంట్లో పక్కన ఇంకొక ఇల్లు కట్టుకోండి మీకు ఇల్లు శాంక్షన్ చేస్తామన్నా వాళ్ళు దానికి యాక్సెప్టెడ్. వాళ్ళకి ఇల్లు.
గతంలో హౌసింగ్ అంటే ఇదిగో ఈ సంవత్సరం మీకు వెయ్యి ఇస్తున్నాం, లేదు పదిహేను వందలు ఇస్తున్నాం, రెండు వేలు ఇస్తున్నాం అంటే మేము ఐదు మండలాలను కూర్చోబెట్టి అయ్యా మీకు నాలుగు వందలు ఇస్తున్నాం, మూడు వందలు ఇస్తున్నామని వాటిని డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. ఆ టార్గెట్ ఆ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తే కంప్లీట్ చేసుకున్నారు. మనం నమ్ముకున్నవాడు వాళ్ళకి మమ్మల్ని మేము మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి మేము ఇయ్యాక పదిహేను వందలు రెండు వేలలో మీరు క్యాబినెట్లో
చిన్న చిన్న హట్స్ వేసుకొని మొన్న తుఫానికి అన్నీ కూడా పడిపోయిన పరిస్థితి. అక్కడి నుంచి మొదలుపెట్టి కనీసం హట్స్ వేసుకున్న వాళ్ళని హై ప్రయారిటీ కింద పెట్టి వాళ్ళ వరకు ముందు ఇల్లు కట్టించి మిగతా వాళ్ళకి తర్వాత చూసుకొని ఒక యాక్షన్ ప్లాన్ అయితే లేదు. మేము ముగ్గురు చెప్పినట్టుగా కూడా దీనికి సాలిడ్ యాక్షన్ ప్లాన్ ఉండాలి, ఒక రివ్యూ కమిటీ అన్నా ఉండాలి. ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి, కన్ఫ్యూజను. అందరూ వర్క్ చేస్తున్నారు, ఏఈలు డిఈలు హౌసింగ్ అంతా అందరూ డిపార్ట్మెంట్లు అందరూ పనిచేస్తున్నారు, కానీ there are no results. అదొకటే మీ దృష్టికి తీసుకురావాలని చెప్పడం జరిగింది. Thank
విలేజ్లో సార్ ఫారెస్ట్ ల్యాండ్లో పాత కాలనీలు ఉన్నాయి సార్, ఆల్రెడీ కాలనీలు ఉన్నాయి, ఆల్రెడీ హౌస్ కూడా కట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ఆ హౌస్లో ఎప్పుడో ఎయిటీ త్రీలో హౌస్లు అయిపోయింది. ఇప్పుడు పాత కొత్తగా కట్టుకోవడానికి ఈ మన ఎన్ఓసి అడుగుతున్నారు. మన వాళ్ళు ఎంఆర్ ఆఫీస్ పోతే ఆ సర్వే నెంబర్ ఫారెస్ట్లో ఉందని చెప్పి ఇవ్వడం లేదు సార్. చాలా ప్రాబ్లం ఉంది సార్. విలేజ్ ఆల్రెడీ కాలనీలో మధ్యలో ఉన్న ప్లాట్ అంటే చివరికంటే ప్రాబ్లం ఉందంటే ఓకే, ఆల్రెడీ పాత కాలనీలు eighty three type eighty త్రీలో కాలనీస్ ఇప్పుడు ఎన్ఓసి అడుగుతునేసరికి ఫారెస్ట్ ల్యాండ్లో ఆ సర్వే నెంబర్ కనిపిస్తాను.
అవుట్ చేసి మీకు చెప్పాము, అక్కడ డెఫినెట్గా మీరు దానికి వర్క్ చేయాలి, ప్రికాషనరీగా తీసుకోవాలని చెప్పి. ఇప్పుడు ఈ మధ్య ఎన్ని యాక్సిడెంట్స్ అనేవి కోవూరు రోడ్లోనే మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి దానికి నేషనల్ హైవే వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి, ప్రికాషన్స్ కూడా తీసుకోవాలని నేను కలెక్టర్ గారి ద్వారా మీకు తెలియజేస్తాను.
ఇరవై ఏడు యాక్సిడెంట్లు చేస్తే ఇరవై ఐదు మంది చచ్చిపోయారు. తొమ్మిది నెలల్లో ఇరవై ఏడు మంది చచ్చిపోయారు సార్. అంటే కనీసం వీళ్ళు ఎక్కడా కూడా, అదే మా సార్ చెప్పినట్లు ఎక్కడ ఫ్లైఓవర్ రావాలో పట్టించుకోరు, వాళ్ళు రోడ్డు వేసి వెళ్ళిపోతా ఉన్నారు. మేము డ్రమ్స్ పెట్టి మేము పోలీసు వాళ్ళు పెట్టి రోడ్డు మీద తిరగాల్సిన పరిస్థితి. కనీసం ఎన్హెచ్ మినిమం రెస్పాన్సిబిలిటీ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మేము రోడ్డు మీద రోజు ఎవరో ఒకరికి యాక్సిడెంట్ జరగడం, చనిపోవడం. ఇరవై ఏడు మంది చనిపోయారు తొమ్మిది నెలల్లో. ఎంత ఇర్రెగ్యులర్గా ఉన్నారంటే వాళ్ళు కనీసం మినిమం సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకోవడం లేదు. వాళ్ళు సార్ కలెక్టర్ గారు కొద్దిగా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. మేము
you. Duttalur నుంచి కావలికి నేషనల్ హైవే దాదాపుగా నలభై యాక్సిడెంట్లు అయి ఉంటాయి నాకు తెలిసి, ఇంకా రికార్డ్స్ పూర్తిగా నా దగ్గర లేవు. నలభై యాక్సిడెంట్ అయి ఉంటాయి, దాదాపుగా యాభై మంది పని చనిపోయి ఉంటారు. మీరు రికార్డ్ చెప్తా ఉన్నా, కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మా అనిమల్ వీళ్ళకి వెటర్నరీ వాళ్ళకి కూడా చెప్తే ఆ రేడియో స్టిక్కర్స్ కానీ ఏమని చెప్పి. అలాగే
రెండు వేల ఆరులో డబల్ రోడ్ని ఫోర్ లైన్ చేశారు, రైల్వే క్రాసింగ్ అండి.
రెండు వేల ఆరులో పూర్తయింది. మళ్ళీ దాన్ని సిక్స్ లైన్స్ చేశారు. కానీ ఇప్పటికి కూడా రైల్వే దగ్గర నేరోగా వెళ్తున్నాం. ఇప్పటికి కొన్ని వందల మంది చనిపోయారు. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి రైల్వే క్రాసింగ్ నేరోగా పోతుంటే ఇప్పటికీ మనందరం రోజు పోతున్నాం. నెల్లూరు నుంచి విజయవాడ పోవాలన్నా, విజయవాడ నుంచి నెల్లూరు రావాలన్నా వచ్చేది రైల్వే క్రాసింగ్ సున్నబట్టి దగ్గర. ఇది ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాల సమస్య కాదు, National Highway of Authority of India వాళ్ళ సమస్య. ఎందుకు దాన్ని సరైన సభ కన్నా దాని మీద ఆన్సర్ చెప్పమని మిమ్మల్ని కోరుతున్నా. ప్రాబ్లం
హాస్పిటల్ దగ్గర కనీసం ఇవి ఇండికేటర్స్ కూడా లేవు. హైవే దగ్గర విపరీతమైనటువంటి డేంజరస్ పార్ట్ అది. దానికి ఏమన్నా ఫ్లైఓవర్ కానీ ఇటువంటిది ఏమైనా ప్రపోజల్ ఉందా?
సార్, ఒక కైండ్ సబ్మిషన్ సార్. ఈ
నెక్స్ట్ ఎన్ని డిఆర్సీలు అయినా సరే అనదర్ త్రీ ఫోర్ డిఆర్సీలకి this National Highway Authority subject ఉండాలి, కంపల్సరీగా ఆ సబ్జెక్ట్ పెట్టండి. బిఫోర్ డిఆర్సీ డిస్ట్రిక్ట్ చైర్మన్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా దాన్ని రివ్యూ చేసి ఏ ఏ రోడ్డు పరిస్థితి ఏంటి అనే విషయం మీద ఒక సమగ్ర అవగాహన ఉంటే అవసరమైనప్పుడు ఎమ్మెల్యేస్ మీకు రిప్రజెంట్ చేసేటప్పుడు కూడా ఈ రోడ్స్ గురించి ఇట్లా మాట్లాడాము, ఇలా ఉంది సంగతి అని మీరు కూడా ఎమ్మెల్యేలకి చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి next two two three D R Cs National Highway Authority subject కంపల్సరీగా ప్లానింగ్ ఆఫీసర్కి ఎక్కడి నుంచే చెప్తున్నా, ప్రతి మీటింగ్లో ఈ సబ్జెక్ట్ ఉండాలి. తర్వాత ట్రాఫిక్ మీరు వదిలిపెట్టారు, దాని మీద హెవీ వెహికల్స్ అన్నీ అక్కడి నుంచే పోతున్నాయి. మీరు ఇప్పుడు దీన్ని ఫోర్ లేన్ ఎక్స్పాన్షన్ పోకుండా మీరు మళ్ళీ చుంచులూరు నుంచి కృష్ణపట్నం పోర్టుకి ఇంకొక నేషనల్ హైవే వచ్చింది, దానికి ఫారెస్ట్ ల్యాండ్ అక్విజిషన్ అని మా రెవెన్యూ ఆఫీసర్లు అందరినీ వాడుతూ ఉన్నారు. అసలు ముందు ఉన్న ఎగ్జిస్టింగ్ త్రీ లేన్ని ఫోర్ లేన్కి ప్రపోజల్ పంపండి. ఎక్కడెక్కడ క్రూషియల్ పాయింట్స్, దాని డెవలప్మెంట్కి ఏం చేయాలనో మీరు ఏమేమి పంపించారో ఒకసారి మీటింగ్లో పెట్టండి, చూద్దాం.
విషయంలో కూడా అందరూ ఎమ్మెల్యేస్ కానీ మినిస్టర్స్ కానీ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. చాలా సమన్వయత ఈ మీటింగ్ జరిగింది. ఆఫీసర్స్ కూడా చాలా చక్కగా వాళ్ళ ఇష్యూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళకి ఉన్న లిమిటేషన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ రోజు జరిగిన అన్ని విషయాలు ఆల్రెడీ నోట్ చేయడం జరిగింది. రాబోయే ఒక నెల లోపల అన్నిటి మీద ఎంతవరకు సాధ్యం ఉంది యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So so I thank the honourable incharge minister, honourable minister for endowments, honourable M P గారు, honourable M L As for coming to this meeting and making it successful. Thank you.
Nellore జిల్లాది టీడీఆర్సీ మీటింగ్ చేయడం జరిగింది. మరి గౌరవ మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు, నారాయణ గారు, మరి ఎంపీలు ప్రభాకర్ రెడ్డి గారు, మరి మస్తాన్ రావు గారు, గౌరవ శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు ఉన్నారు, అందరు ఉన్నారు మిత్రులు, అందరూ ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు అందరు ఉన్నారు. కాబట్టి ఈరోజు నాలుగు ఇష్యూస్ మీద మాట్లాడాం. మేజర్గా మన తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చిందా, ఏ రకంగా వచ్చిందో తుఫాను ఎక్స్ప్లెయిన్ చేశారు రామనారాయణ రెడ్డి గారు బాగా. కానీ ముఖ్యమంత్రి గారు కూడా మాకు నిద్రపోనీయకుండా, ఆయన నిద్రపోకుండా రాత్రి ఆయన రాత్రి ఒంటి గంటకు కూడా మాకు టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. ఎక్కడ ప్రజలు కూడా నష్టపోకుండా, రైతులు నష్టపోకుండా, ప్రాణ నష్టం జరగకుండా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ, కలెక్టర్ను, ఆఫీసర్లందరినీ అవేర్నెస్ క్రియేట్ చేసి ఈరోజు పంటను కొంతవరకు కాపాడడం జరిగింది. ప్రాణ నష్టం కూడా చేయకుండా జరగడం జరిగింది. బట్ ఈరోజు డీడీఆర్స్లో వ్యవసాయాన్ని గురించి ఎక్కువ మాట్లాడాం. వ్యవసాయంలో కూడా మరి ముఖ్యంగా అనిమల్ హస్బెండరీ గురించి, హార్టికల్చరు, ఫిషరీస్ దీని గురించి బాగా చాలా చాలా ఎలాబరేట్గా మాట్లాడారు గౌరవ సభ్యులందరూ కూడా, శాసనసభ్యులు కూడా. దాని తర్వాత ఇరిగేషన్ గురించి మాట్లాడడం జరిగింది. ఇరిగేషన్ కూడా చాలా సబ్జెక్ట్ మీకు అందరికీ బాగా తెలుసు. ఇక్కడ మన ఖరీఫ్ అయిపోయి, రబీ అయిపోయింది, ఇక్కడ మళ్ళీ ఖరీఫ్ వస్తుంది. ఈ సీజన్ గురించి కూడా మార్పు చేర్పు చేయాలా, ఎందుకంటే రాష్ట్రం అంతా ఖరీఫ్ ఇప్పుడు మా మా రాష్ట్రం అంతా ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, ఇప్పుడు రబీ మొదలవుతుంది మాకు. కానీ ఇక్కడ ఖరీఫ్ మొదలవుతూ ఉంది. కాబట్టి సీజన్ మార్చాలని చెప్పి గౌరవ సభ్యులు కూడా మంత్రి గారిని, స్థానిక మంత్రి గారులకు వారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మాకంతా ఇప్పుడు నష్టపరిహారం ఏ రకంగా అందరు కూడా ప్రొక్యూర్మెంట్ చేస్తారు. మా ప్రా ప్రాంతంలో ప్రొక్యూర్మెంట్ చేయాలంటే కాదు కాబట్టి మాకు కూడా సీజన్ మార్చమని చెప్పి చెప్పారు. కలెక్టర్ గారు చెప్పారు, కలెక్టర్ గారు రికమెండ్ చేసి పంపుతారు. క్యాబినెట్లో కూడా మంత్రి మేమందరం కూడా మాట్లాడి దాని సీజన్ ఏ రకంగా చేంజ్ చేయాలో, మరి టెక్నికల్గా ఏమైనా ఇబ్బందులు ఏమైనా వస్తాయేమో చూసి ఆలోచన చేసి దాన్ని కూడా దీని మీద మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా కూడా చాలా విషయాలు కూడా ఎలాబరేట్ చేశారు. మరి ముఖ్యంగా డిస్కషన్ హౌసింగ్ గురించి కూడా మాట్లాడాం. హౌసింగ్ స్కీమ్స్ కూడా చాలామంది పేదవారికి మనం ఇంకా ఇవ్వాలా, ఇవ్వాల్సింది ఉంది. కాబట్టి గతంలో ఇచ్చిన వారికి ఇచ్చాం. మా ప్రభుత్వం ఇచ్చిన తర్వాత లోన్లు ఇచ్చారు. లోన్లు ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇల్లు ఇంత కేటాయించలేదు. ఇల్లు కేటాయించకూడదు, ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు బాడిగ ఇల్లు ఉంటున్నారు. కానీ లోన్ మాత్రం తీసుకున్న తర్వాత దాని లోన్ కూడా వడ్డీ పెరిగిపోయింది. కాబట్టి ఇట్లా సమస్య తీసుకు దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి మీకు ఇంకా ఇరిగేషన్ గురించి అయితే ఇంకా చాలా ఎలాబరేట్గా మాట్లాడడం జరిగింది. ఇరిగేషన్లో ఎక్కడెక్కడ నీటి మునగాలు ఉన్నాయి, మరి కావలి కావలిలో ఎక్కువగా వర్షపాతం జరిగింది కాబట్టి కావలి శాసనసభ మన కృష్ణారెడ్డి గారు చాలా విషయాలు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవడం కూడా జరిగింది. తర్వాత మీ సీజన్లో మరి ముఖ్యంగా మనకు ఎక్కడెక్కడైతే మెట్ట ప్రాంతాలు ఉంటాయో ఆ మెట్ట ప్రాంతాలు కూడా కమర్షియల్ క్రాప్స్ వేస్తే బాగుంటాయని చెప్పి ఎంపీలు ఇద్దరు కూడా సజెస్ట్ చేయడం జరిగింది. ఇది కూడా మనము మెట్ట ప్రాంతాల్లో ఎందుకంటే మళ్ళీ వరి వేస్తే మళ్ళీ మెట్ట ప్రాంతాల్లో కమర్షియల్ క్రాప్ చేంజ్ చేయాలి. ఇప్పుడు రబీకి మీరు కమర్షియల్ క్రాప్ వేసుకుంటే బాగుంటుంది. రబీ ప్రా ఎక్కువగా ఆత్మకూరు ప్రాంతంలో కూడా ఎందుకంటే మెట్ట ప్రాంతం ఉంది కాబట్టి మేజ్ కావాలి కూడా ఇండస్ట్రీస్ వస్తున్నాయి అన్నారు. మా ప్రాంతంలో ఎక్కువగా మేజ్ చేశారు. ఈ ప్రాంతంలో మేజ్ తక్కువ, ఎందుకంటే ఎక్కువగా నీళ్లు ఉన్నాయి కాబట్టి ఇరిగేషన్ ఎక్కువగా ఈ ప్రాంతంలో వేస్తారు. కాబట్టి ఇక్కడ ఇరిగేషన్కు మీరు క్రాప్ చేంజ్ చేసుకుంటే బాగా క్రాప్ చేసు ప్యాటర్న్ చేంజ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి సజెస్ట్ చేయడం జరిగింది. చాలా సమస్యల గురించి మాట్లాడారు. చాలా ఎలాబొరేట్గా డిస్కషన్ కూడా జరిగింది. హౌసింగ్ గురించి చేస్తే నేషనల్ హైవేస్ గురించి కూడా యాక్సిడెంట్ జరిగాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి పీడీ గారు మన National highway national హైవేలో అసలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు తెలియకుండా జరిగిపోతున్నాయి. ఎక్కడ అవసరాలు ఉన్నాయి, ఏమి కదా అనేది ఎమ్మెల్యేలకు బాగా తెలుసు. ఎక్కడ అండర్ పాస్ కావాలి, ఎక్కడ ఫ్లైఓవర్ కావాలి అనేది ఎక్కడ కన్సల్టేషన్ లేదు, ఎవరు కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉన్నారు, జరగడం లేదు. నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి స్టేట్లో, ప్రతిరోజు చూస్తూ ఉన్నారు. మన జరిగిన మన రెండవ రోజు హైదరాబాద్ జరిగింది యాక్సిడెంట్. కాబట్టి కర్నూలు జరిగింది చాలా చాలా ఘోరమైనది. బస్సు అంతా కాలిపోయింది. అప్రమత్తంగా లేకపోవడం డ్రైవర్ అనేది దీంట్లో సమాజం వచ్చింది. కాబట్టి ఇక్కడ ఈ జిల్లాలో దాదాపు రాష్ట్రం అంతా అరవై అరవై బస్సులు సీజ్ చేస్తే కర్నూలు నెల్లూరు జిల్లాలోనే అరవై బస్సులు సీజ్ చేశామని చెప్పి ఇందాక చెప్పడం జరిగింది వారు. కాబట్టి ఈ దీని మీద కూడా ఎలాబరేట్గా డిస్కషన్ చేయడం జరిగింది. మంత్రులు కూడా వారి ఆవేదన తెలియజేయడం జరిగింది. శాసనసభ్యులు కూడా చాలామంది కూడా ఈ విషయంలో కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. కాబట్టి నేషనల్ హైవేస్ కంప్లీట్ చేయాలా. మరీ ముఖ్యంగా బద్వేలు వరకు ఫోర్ వే వచ్చింది. బద్వేలు నుంచి మరి ఇక్కడ నెల్లూరు వరకు ఫోర్ వే లేదు. నేను నిత్యం నేను రావడం కూడా జరుగుతూ ఉంది. చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. మేము చెప్పుకోకూడదు కానీ నాకు కూడా ఒకసారి యాక్సిడెంట్ తప్పిపోయి ఆ రకంగా ఉన్నాయి యాక్సిడెంట్లు. కాబట్టి దాన్ని అరికట్టాలని చెప్పి గట్టిగా రామనాయుడు గారు దాని గురించి గట్టిగా మాట్లాడడం జరిగింది. ఆ విషయాన్ని కూడా వారు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ఈరోజు ఈ డీడీఆర్సీ మీటింగ్ చాలాసార్లు జరిగింది. చాలాసార్లు నెల్లూరు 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 సందర్భాలు చాలాసార్లు రావడం కూడా జరిగింది. ఈ అవకాశం మరి మీకు అందరికీ పరిచయం చేసేందుకు ఇక్కడ తీసుకొచ్చి ఈ డీడీఆర్సీ మీటింగ్లో నాకు అవకాశం కలిగించిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుసుకుంటాను.